హాయ్ వీవర్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగుండాలని చెప్పేసి దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు వెళ్ళేది కూడా టెంపుల్కి, దేవుడి దగ్గరికి అనమాట. సో అది ఎక్కడో కాదండి, ద్వారకా తిరుమల మనందరికీ తెలిసిందే కదా, చిన్న తిరుపతి అంటారు. అయితే మేము two weeks back Andhra trip వెళ్ళామని చెప్పేసి అన్నాను కదా, అందులో ఫస్ట్ డే విజయవాడ వెళ్ళామన్నమాట. విజయవాడ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ ద్వారకా తిరుమల ఉంటుందన్నమాట. సో మేము అక్కడికి చేరుకునేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ వన్ అలా అయ్యిందండి. చూస్తున్నారు కదా, నాకు ఒక విషయం మాత్రం బాగా నచ్చింది ఏంటంటే, ఈ టెంపుల్లో నేను చుట్టుపక్కల ఒక ఫైవ్ కిలోమీటర్స్ నుంచి ఇప్పుడు అబ్జర్వ్ చేస్తాను, కంప్లీట్లీ క్లీన్ అండ్ గ్రీన్ అనమాట. మొత్తం ఎక్కడ చూసినా చెట్లు ఉన్నాయన్నమాట. అసలు ఒక్క చోట కూడా కవరు, బాటిల్స్ ఇలాంటివి ఎక్కడ నాకు కనబడలేదండి. ఎంత నీట్గా ఉందో, ఎంత బాగా మెయింటైన్ చేస్తారో దానికి మాత్రం మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలండి. అంటే టెంపుల్ ఎంత చిన్నదా పెద్దదా అనేది ముఖ్యం కాదు, దాన్ని ఎలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తుంటే లోపల కూడా పార్కింగ్. ఆ రోజు ఏంటంటే మేము వెళ్ళే రోజు ఏకాదశి అనమాట, తొలి ఏకాదశి. సో జనాలు కూడా బాగానే ఉన్నారండి. ఇంకా భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పైన మ్యాట్స్ కూడా వేశారనమాట. ఎందుకంటే ఆ రోజు ఎండ ఎందుకో బాగా అనిపించిందంటే ఉక్కపోత చాలా ఉండే అసలు. మాకు అనిపించింది ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి. బట్ అన్నీ అది అలా పెట్టేసరికి కొంచెం మన కాళ్ళు కూడా ఎండకి కాలకుండా ఉంటుంది కదా. సో చూస్తున్నారు కదా, అందరూ జనాలు దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. మేము ఒక ఇందాక మీరు చూపిస్తున్న ఒక చిన్న ఈవీ అంటే ఎలక్ట్రిక్ ఒక బైక్ లాంటిది ఒకటి ఉంది. అంటే నడవలేని వారు అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే అది ఎక్కేసి మనం లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు నేను ఆ ట్రక్ మీదే కూర్చున్నాను అనమాట. బ్యాక్ సైడ్ కూర్చొని ఈ వీడియో అంతా తీస్తున్నాను. ఈ టూ సైడ్స్ చూస్తున్నారు కదా, అక్కడ అన్నీ మనకు షాప్స్ ఉంటాయన్నమాట. మనకు కావాల్సినవి అన్నీ తెలుసు కదా, దేవస్థానంలో ఏవేవి అమ్ముతారో మనందరికీ తెలిసిందే కదండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా చాలా ఉన్నాయన్నమాట. సో నాకైతే ఇలా వీడియో తీస్తుంటూ అందరినీ మీకు చూపిస్తున్నాను కదా. నిజంగా చెప్పాలంటే అంత దూరం నుంచి లోపలికి గుడికి అయితే వన్ కిలోమీటర్ వరకు ఉందండి. అంత దూరం అమ్మ నిజంగా నడుస్తామా అనిపించింది. బట్ నిజంగా ఆ వ్యాన్లో ట్రక్లో వెళ్తుంటే తెలియలేదు. సో అలా బ్యాక్ సైడ్ నుంచి వీడియో తీస్తున్నప్పుడు ఇలా టూ సైడ్స్ పిల్లర్స్ కనిపించాయండి నాకైతే. తీసిన తర్వాత నేను చూసాను అనమాట నా వీడియో ఎలా వచ్చిందని. నేను చూసిన తర్వాత నాకు అబ్జర్వ్ చేసుకున్నారే ఈ ఈ పిల్లర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, నేను ఎంత బాగా తీసానా అని నాకే అనిపించింది. టూ సైడ్స్లో పిల్లర్స్ మాత్రం చాలా బాగుందండి టెంపుల్ అవుట్ సైడ్. అసలు నిజంగా చూడడానికి నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ టూ సైడ్స్లో అందరు భక్తులు వస్తున్నారు, వెళ్తున్నారు. అసలు నా నాకు చూడడానికి నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందో. పక్క మధ్య మధ్యలో మనకి కావాలంటే చిన్నపిల్లలకి వాష్రూమ్స్ అవన్నీ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఉండీలు కూడా ఉన్నారు కదా, చూస్తున్నారు కదా, ఉండీలు కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అక్కడికి వచ్చి మమ్మల్ని డ్రాప్ చేశాడు. ఇది మెయిన్ అనమాట టెంపుల్ లోపలికి ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనకి బయట సైడ్ వరకే పర్మిషన్ ఉందండి. ఫోటోస్ కానీ, వీడియోస్ కానీ ఫోన్స్‌కి అయితే not allowed అని చెప్తారు కానీ వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. సో, నేను ఇక్కడ చేసింది కూడా అదే అనమాట. వాళ్ళు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి బయట సైడ్ అయితే వీడియో తీసాను, అది అందరు తీసుకుంటున్నారు, దానికి ఏం ప్రాబ్లం లేదు. సో, మేము లోపలికి వెళ్ళాలి అని అనుకునే టైంలో వాళ్ళు ఏంటంటే దేవుడికి ప్రసాదం నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు కదా వన్ ఓ క్లాక్కి టూ మధ్యలో. సో, మమ్మల్ని వన్ వన్ అవర్ కాదు కానీ ఒక half an hour break break దర్శనం అని చెప్పేసి ఆపేశారనమాట. సో, నేను ఇంకా ఆ టైంలో ఏం చేయాలని చెప్పేసి చుట్టుపక్కలంతా గుళ్ళని, ఆ అట్మాస్ఫియర్ని అంతా కవర్ చేశాను. పచ్చటి చెట్లతోటి నిజంగా చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. నాకు టెంపుల్ ఒకటే కాదండి, ఆ చుట్టుపక్కల ఊర్లు అదంతా కూడా గ్రీనరీతో చాలా బాగుండే అసలు. నిజంగా ఆంధ్ర ఇంత అందంగా ఉంటుందని నిజంగా వచ్చేదాకా నాకు తెలియదు. ఎందుకంటే Chala years tharuvatha నేను వస్తున్నాను అనమాట. నిజంగా ఎక్కడ చూసిన గ్రీనరీతో చాలా చాలా బాగుంది. ఇంకా ఇది లోపల అనమాట. లోపల గర్భగుడి కాకుండా చుట్టుపక్కల చిన్న చిన్న టెంపుల్స్ ఉంటారు. అమ్మవారు, అయ్యగారు ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క చిన్న చిన్న గుళ్ళ కట్టారనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మూడు చెట్లు అనమాట. రాగి చెట్టు, వేప చెట్టు అండ్ ఇది ఉసిరి చెట్టు అనమాట. మూడు చెట్లు కలిసినదనమాట. దీని చుట్టుపక్కల చుట్టూరా దర్శనం అంటే చేసుకుంటున్నారు చాలామంది. ఇంకా అండ్ అది చేసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అంటే అక్కడనే చాలామంది ఎవరన్నా మొక్కులు ఉండే వాళ్ళు కూడా మొక్కులు తీర్చుకుంటున్నారు అనమాట. చూస్తున్నారు కదా, చుట్టూరా మెయిన్ గుడి గర్భగుడికి చుట్టూరా అన్ని టెంపుల్స్ ఉన్నాయి. అండ్ చుట్టుపక్కల కూడా ఎన్నో సంవత్సరాల కిందటి నాటిన మొక్కలు, చెట్లు అనమాట. పెద్దగా అయ్యాయి, ఎంత బాగా కనిపిస్తున్నాయి అసలు. నాకు ఎందుకో గ్రీనరీ, అవ చెట్లు, మొక్కలు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అంటే ప్రతిదీ నేను కవర్ చేయాలనుకున్నాను. ఈ స్పెసిఫిక్గా టెంపుల్ గురించి చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదనమాట. ఎందుకంటే నాకే పర్ఫెక్ట్ కరెక్ట్గా తెలియదు అనమాట. అండ్ వీడియో ఇలా తీస్తుంటే పక్కనే సెక్యూరిటీ గార్డ్ తీయొద్దమ్మా, ఇది పర్మిషన్ లేదని చెప్పేసి అన్నారు. నా మొబైల్ కూడా తీసుకున్నారు. బట్ ఎలాగో అలాగో రిక్వెస్ట్ చేసి నేను మళ్ళీ రిటర్న్ తీసుకున్నాను. మీరు మాత్రం చేయకండి.